Welcome to T G twenty four T V. నేను సుమలత. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం నూట ఇరవై ఐదు డివిజన్ పరిధిలోని అంబేద్కర్ నగర్ లో మిలాద్ ఉన్ నబీ సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కులాలకు మతాలకు అతీతంగా ముస్లిం సోదరులు అన్నదానం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ,
ఈ ప్రయత్నం వివిధ వర్గాల నుండి వచ్చిన మా సోదరులందరికీ ముస్లింలు, క్రైస్తవులు, హిందువులు కలిసి అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దీని మద్దతుగా అందరూ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు మహమ్మద్ ఇమ్రాన్, హజీ, జమీల్, అర్బాజ్, అక్బర్, అల్తాఫ్, షానవాజ్, ఇమ్రాన్, నవాజ్, షోకేత్. మేమందరం స్ఫూర్తితో మానవత్వానికి సేవలో ఐక్యంగా నిలబడతాము అని అన్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
अस्सलामुअलैकुम रहमतुल्लाहि व बरकातुहू। इस मिलादुन नबी के मौके पर हम सारे यूथ कमेटी और हमारे भाई लोग, दोस्तों, नौजवान बच्चे और बड़े लोग और ये पूरे जो भी जितने भी नौजवान बच्चे हैं, हम सब मिलकर मिलादुन नबी के मौके पर दावत करें हैं। गाजुला रामाराम, चंद्रागिरी, अम्बेडकर नगर मस्जिद अकबर मस्जिद के पास। इस मौके पर हम लोग हज़ार जनों की दावत करें हैं। इंशाअल्लाह हम हर साल इसी करते रहेंगे इंशाअल्लाह, और अल्लाह हमको नवाजे और ऐसे तकरीबन दावत और तकरीबन दावतें करते रहेंगे। रमज़ान हो या बकरीद हो या ग्यारहवीं हो और मिलाद नबी और बारह पाक, सब हम ये यूथ मिलकर हज़ार जनों को।
వాస్తు మంచి మెటీరియల్ వాడతారు. మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. Twenty four hours water supply, more over టైంకి డెలివరీ.
బావా, నువ్వు చెప్పిన చోటే ఫ్లాట్ కొన్నాను. అది చెప్దామని వచ్చాను.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్తున్నాడని కాదు, అపార్ట్మెంట్కి వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనండి.